అందరికీ hi, welcome to our channel K S Daily Vlogs. ఈరోజైతే నేను బూందీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపిస్తున్నాను. నేనైతే అర కేజీ శనగపిండి తీసుకున్నాను. కొంచెం దానికి సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం. ఒక చిటికెడంతా చాలండి, మరీ ఎక్కువేం వద్దు. ఆ సాల్ట్ అంతా మొత్తం పిండిలోకి కలిసేలాగా మనమైతే విస్కర్తో ఒకసారి తిప్పుదాం.
వాటర్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ పిండిని అయితే కలుపుకుందాం. అంత ఎక్కువ ప్రాసెస్ ఏం పట్టదు మనం బూందీ ప్రిపేర్ చేసుకోవటానికి, చాలా తక్కువ ప్రాసెస్లోనే అయిపోతుంది. సంక్రాంతి కోసమని నేనైతే ఈ పిండి వంటనైతే ప్రిపేర్ చేస్తున్నాను. వాటర్ను ఒకేసారి పోయొద్దు, మనం ఇలా కొంచెం కొంచెం పోసుకుంటే అయితే పిండిని అయితే మొత్తం కలిసేలా చూసుకోవాలి. ఈ విధంగా అయితే పిండి కన్సిస్టెన్సీ అయితే రావాలి.
పిండిని అయితే చూసుకొని కలుపుకోండి, మరీ ఓవర్గా అయితే లూజ్ అవ్వద్దు. పిండి ఈ విధంగా ఉంటే బూందీ పర్ఫెక్ట్గా వస్తుంది. కొంచెం పసుపు యాడ్ చేసుకుందాం,
బూందీ మంచి కలర్ఫుల్గా కనపడటం కోసం.
ఒక బిగ్ సైజ్ కళాయి తీసుకుందాం. ఆయిల్ యాడ్ చేసి హీట్ చేసుకుందాం. ఈ విధంగా అయితే బూందీ గరిటె తీసుకొని మరొక గరిటెతో బూందీ గరిటెలోకి పిండిని అయితే మనం పోసుకోవాలి. చూసారు కదా, బూందీ ఎంత మంచిగా పర్ఫెక్ట్గా పడుతుంది. బూందీ అయితే ముత్యాలు పడినట్టే పడుతున్నాయి ఆయిల్లోకి. ఒకసారి మనం బూందీ గరిటెని ట్యాప్ చేసుకోవాలి. ట్యాప్ చేసుకుంటే అందులో ఉన్న రిమైనింగ్ పిండి కూడా మనకి ఆయిల్లోకి పడిపోతుంది. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా అయితే పిండినంతా కూడా స్ప్రెడ్ చేసుకోండి. మంచిగా బూందీ అయితే చక్కగా పడుతుంది. మనం బూందీ ప్రిపేర్ చేసేటప్పుడు మంట కూడా మరీ హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దండి, మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఎందుకంటే బూందీ అనేది చాలా ఎర్లీగానే ఫ్రై అయిపోతుంది. బూందీ ప్రిపేర్ చేశాక మనం ఒక పెద్ద గంటతో అయితే దాన్ని తిప్పుకుంటూ ఉండాలి, మాడిపోకుండా. మంచిగా ఫ్రై చేసుకోవాలి. పిండి కలిపే విధానంలోనే ఉంటుంది మన బూందీ ఎంత పర్ఫెక్ట్గా పడింది అనేది. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చిందాక మనం ఫ్రై చేసుకోవాలి. దీన్ని అంతా రిమూవ్ చేసుకుందాం. నెక్స్ట్ కారపూస ప్రిపేర్ చేసుకుందాం. శనగపిండిలోకి కారము ఉప్పు తగినంత తీసుకోండి. కారపూస చేయటానికి పిండిని అయితే కొంచెం గట్టిగానే కలుపుకోవాలి, బూందీలాగా అయితే కలపొద్దు. తగినంత వాటర్ పోసుకొని మంచిగా ఈ విధంగా అయితే పిండిని కలుపుకోండి. కారపూస గిద్దెల్లోకి పిండిని పెట్టుకొని ఈ విధంగా అయితే ప్రెస్ చేయండి. మన ఆయిల్ అంతా రెడీగా ఉంది కాబట్టి డైరెక్ట్గా ప్రెస్ చేసేయండి. ఈ విధంగా అయితే కారపూస చేసుకోవాలి. నెక్స్ట్ మనం పల్లీలను కూడా ఫ్రై చేసుకుందాం. బూందీలోకి పల్లీలు ఎక్కువ ఉంటేనే చాలా టేస్ట్గా ఉంటుంది. సో నేను ఒక పావు కేజీ పల్లీల దాకా అయితే ఫ్రై చేసుకున్నాను. ఇవైతే తక్కువ మంట మీదే ఫ్రై చేసుకోండి, గింజ అయితే లోపల దాకా ఫ్రై అవ్వాలి కాబట్టి. పల్లీలలో మంచి టేస్ట్ పల్లీలు తీసుకోండి.
అవి కూడా మంచిగా ఆయిల్లో అయితే ఫ్రై అవ్వాలి. ఇవి కూడా గోల్డెన్ కలర్ వచ్చిందాక మంచిగా ఫ్రై చేసుకోవాలి. అన్నిటినీ రిమూవ్ చేద్దాం. నెక్స్ట్ కరివేపాకు కూడా నేనైతే ఒక ఫైవ్ టు సిక్స్ రెమ్మలు అయితే తీసుకున్నాను. కరివేపాకు కూడా ఎక్కువ వేసుకోండి, హెయిర్కి కూడా మంచిది కాబట్టి. నెక్స్ట్ నా దగ్గర అయితే కార్న్ఫ్లేక్స్ ఉన్నాయి, అవి కూడా ఫ్రై చేస్తున్నాను. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేయండి. మనం ప్రిపేర్ చేసిన బూందీని ఒక వెడల్పాటి గిన్నెలో తీసుకోండి. నెక్స్ట్ ఆ కారపూసను కూడా యాడ్ చేసి మంచిగా ఇలా ఈ విధంగా అయితే నలుపుకోండి. మరి ఎక్కువ నలపొద్దు, మనకంతా మంచిగా మిక్స్ అయిపోవాలి. నెక్స్ట్ ఈ కార్న్ఫ్లేక్స్ని కూడా యాడ్ చేద్దాం. అంతా కలిసేలా ఒకసారి అయితే మనం కలుపుకుందాం. మా పాపకు కూడా చాలా ఇంట్రెస్ట్గా అనిపించి వచ్చి అది కూడా మమ్మీ నీకు హెల్ప్ చేస్తా అని కలుపుతుంది. Please like the video and subscribe my channel. Thank you for watching.